భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా రాజన్న ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో పర్యటించిన ప్రిన్సిపల్ సెక్రటరీ విప్ ఆది శ్రీనివాస్, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ఆలయాన్ని సందర్శించారు. ఆలయ విస్తరణలో భాగంగా వివిధ ప్రాంతాలలో చేపట్టవలసిన చర్యలపై అధికారులు విప్తో కలిసి చర్చించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయాన్ని దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ దర్శించుకున్నారు. విప్ ఆది శ్రీనివాస్, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ఆలయానికి చేరుకున్న ఆమెకు ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలయ అభివృద్ధికి 38 కోట్లు ప్రకటించారన్నారు. ఆగమశాస్త్రం, వాస్తు అంశాలను దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఆలయం పునర్నిర్మాణానికి కార్యాచరణ రూపొందిస్తున్నామని తెలిపారు.
Sir.
Rajanna ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం 76 కోట్ల నిధులు మంజూరు చేసిందన్నారు విప్ ఆది శ్రీనివాస్. ఇప్పటికే అన్నదాన సత్రం నిర్మాణ పనులకు టెండర్ పూర్తి చేశామన్నారు. శృంగేరి పీఠాధిపతుల అనుమతి, ఆశీర్వాదం తీసుకుని ఆలయ అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు. రాబోయే నెలలో రోడ్డు వెడల్పు పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటామన్నారు.
సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి 76 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కావింపజేసి, అన్న సత్రానికి 35 కోట్లు కావింపజేసి, వేనాడు దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి కూడా చేయాలి. రెండు కళ్ళలాగా అటు పట్టణాభివృద్ధి, దేవాలయ అభివృద్ధి అని చెప్పిన క్రమంలో 47 కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో 50 కోట్లను, 25-26 బడ్జెట్లో ఒక 100 కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకు పోయే క్రమంలో ఇప్పటికే అన్న సత్రానికి 35 కోట్లకు సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము, వేరే దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా బ్రాహ్మణోత్తములు, ఇతర అనువంశిక అర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలను మ్యాప్ల ద్వారా కూడా చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి శృంగేరి పీఠానికి ఈ వేములవాడ రాజన్న ఆలయంలో ఏ మార్పు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విధుశేఖర భారతి గారిని చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడోసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా కమిషనర్ కూడా వెళ్ళి మూడోసారి
ఆలయ పునర్నిర్మాణం పూర్తి అయ్యేంత వరకు స్థానిక భీమేశ్వరాలయంలో భక్తుల దర్శనాలకు ఏర్పాట్లు చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు ఆలయంలో ఎంపిక చేసిన స్థలాలను విప్ అధికారులతో కలిసి ప్రిన్సిపల్ సెక్రటరీ పరిశీలించారు. ఆలయ ఆవరణలో కళ్యాణ మండపం, అభిషేక మండపం, కోడెముక్కులు, క్యూలైన్ తదితర ఆర్జిత సేవల కోసం చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో స్థపతి Valli Nayagam, architect Satyanarayana, EO Vinod, EE Rajesh, DE Raghunandan, R&D అధికారులతో పాటు ప్రధాన అర్చకులు పాల్గొన్నారు.
టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నెల 15 రోజులు 40 రోజుల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండాలని చెప్పిన భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేట్లో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది. ఈ ఏదైతే వేములవాడ రాజరాజస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యథావిధంగా కొనసాగుతాయి. ఎక్కడా కూడా ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాటను ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా, అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొందే క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక కృతనిశ్చయంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని, త్వరితగతిన దర్శనం కల్పింపజేయాలని, త్వరితగతిన శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని.